ఇక పేదల గోస చెప్పినాం, అభివృద్ధి వద్దనలే. ఇగో చూడుర్రి, కొడంగల్ కేంద్రంగా పూర్తి స్థాయిలో కూడా కనిపిస్తే రాళ్ళు కట్టెలతో కొడతామంటున్న కాంగ్రెస్ నేతలు. సీఎం నియోజకవర్గం హస్తం వాట్సాప్ గ్రూపులలో ఇదే చర్చ. ప్రజల ఇబ్బందులు రైతు గోస చెప్పినందుకే. లంబాడా బిడ్డలను అక్రమంగా పోలీసులు కొడితే సేవాలాల్ మహారాజన్ దుర్భాషలాడినోళ్ల గురించి ఏంది ప్రపంచానికి చెప్పినందుకు కక్షపూరిత రాజకీయాలు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారనే తప్పుడు ప్రచారం. ఆ పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఈ దాడులు చేస్తామని హెచ్చరిక. మళ్ళొక్కసారి ఫోన్లు చేసి బెదిరిస్తారట జర్నలిస్టులకు. ఏం బతుకులా వీళ్ళు, జర్నలిస్టులకు ఫోన్ చేసి బెదిరిస్తారంటే వీళ్ళు వీళ్ళని ఏమనాలా తెలంగాణ బిడ్డలారా? ఓ నా తెలంగాణ సమాజమా, ఏమైపోతున్నది నా తెలంగాణ రాష్ట్రం, ఇకనైనా ఆలోచించు. ఎటువాయర్ ఏమ ఏది ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో దొంగ, ఓటుకు నోటుకు కేసులో ఉన్న దొంగలు ఏలుతున్న తెలంగాణ రాష్ట్రం. ఇంకా ఒక అడుగు ముందుకేస్తే ఇంకొక అడుగు ముందుకేస్తే గురువునుగా పాడే శిష్యుడు వచ్చిండు. ఎనిమిది వందల చిల్లర ఎకరాలు ఉన్నది కదా, ఆ భూమిని కాపాడనీకి వచ్చిన ఎనిమిది వందల ఎన్ని ఎన్ని ఎకరాలు, ఎనిమిది వందల యాభై ఎకరాల పంచాయతీకి సంబంధించి. సో ఒక్కొక్కటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బట్టబయలు అవుతున్నాయి. నేను అందుకే చెప్తున్నా, తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాల గురించి మాత్రమే JournalistRanjith అనే వ్యక్తి చెప్తాడు. ఇక్కడ నాకు ఏ పార్టీ మీద కోపం కానీ, ఏ పార్టీ మీద ప్రేమ కానీ, ఏ రాజకీయ పార్టీలో ఏ నేతలకో నాకు ప్రేమ లేదు. నాకు ప్రేమ ఉన్నదల్లా తెలంగాణ ప్రజలు, నాలుగు కోట్ల మంది ప్రజలు. ఈ ప్రజల కోసం ప్రశ్నించే గొంతుకగా అవతారం ఎత్తినా ఈ మట్టిలో ఈ నేలలో ఎప్పుడైనా ఎవరమైనా కలవాల్సిందే. కానీ ఉన్నన్ని రోజులు నాలుగు మంచి ముచ్చట్లు చెప్పి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు అన్యాయం జరుగుతుంది, ఓ నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి. ఇగో వైఆర్టీవీ మీకోసం ఉంటది. ఈ వైఆర్టీవీని మీరు అందరూ కాపాడుకోవాలి. నేను చెప్తున్నా కదా, double nine zero eight five seven two triple six. ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ సహకారాలు కూడా అందించాలి.